చాలామంది కూడా టీతో పాటు పకోడీలు తింటుంటారండి. అవును, చాలామంది కూడా అది చాలా ఇష్టం అనమాట. వర్షాకాలం కావచ్చు, ఎండాకాలంలో కావచ్చు, వేసవి కాలంలో కావచ్చు, టీతో పాటు పకోడీ అనేది ఒక మంచి కాంబినేషన్. సో నిజంగా అది తినడం వల్ల మన ఆరోగ్యం అనేది బెటర్ అవుతుందా అంటే కాదండి. చాలామంది కూడా ఆరోగ్య నిపుణులు ఏమంటున్నారంటే, పకోడీతో పాటు టీ తాగడం వల్ల మన హెల్త్ అనేది డ్యామేజ్ ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందంట. ఎందుకు, ఏమవుతుంది? పకోడీతో పాటు మనం టీ తాగడం వల్ల మన జీర్ణ వ్యవస్థ ఏదైతే ఉందో సరిగ్గా పనిచేయదంట. దాంతోపాటు మన జీర్ణ కణాలు ఏవైతే ఉన్నాయో ప్రాపర్గా వర్క్ చేయవంట. అండ్ అదేవిధంగా డైజెస్టివ్ సిస్టమ్ ఏదైతే ఉందో డ్యామేజ్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుందంట. సో ఎక్కువగా మన ఏదైతే స్టమక్కి సంబంధించి ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తుంటాయి కాబట్టి ఈ పకోడీతో పాటు టీ తాగే అలవాటు ఎవరికైనా ఉంటే కనుక కొంచెం తగ్గిస్తే మంచిదండి. ఎందుకంటే ప్రతిరోజు కూడా టీ తాగడం అనేది అలవాటే, బట్ దాంతోపాటు పకోడీ తినడం అనేది మంచి అలవాటు కాదు. కొంచెం ఎవరైతే టీతో పాటు పకోడీ తింటారో వాళ్ళకి ఈ వీడియో షేర్ చేయండి, చాలా బాగా హెల్ప్ అవుతుంది. So thank you, have great day, bye. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.